ఇక్కడే పెట్టు, అందరు వేస్తారు.
ఇది తీసురా, తీసురా.
ఇక్కడ తీసురా. గోళీలు పెట్టాల్సిన పని, గోళీలు ఈజీగా వెళ్ళిపోయింది లోపల.
ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మీరు మూడు దినములు సమాధిలో ఉండుట వలన మీ యందు విశ్వాసముంచిన వారందరి సమాధులను మహిమపరిచి మీ పునరుత్థానమందు దృఢ నమ్మిక కలిగించితిరి. మీరే ఉత్థాన జీవమును, మీ దాసురాలని మరల మహిమతో లేపు వరకు ఈమెకు శాంతియుత విశ్రాంతిని ప్రసాదింపుము. యుగయుగములు జీవించి పాలించు మీ దివ్యముఖ కాంతియందు ఈమెకు పరలోకమున నిత్య విశ్రాంతిని అనుగ్రహింపుము. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మన ఈ సోదరి ఇహలోక జీవితం నుండి తిరిగి తన చెంతకు పిలుచుకొన చిత్తగించితిరి. కావున మట్టి నుండి తయారైన ఈమె శరీరమును తిరిగి మట్టికి అప్పగించుతున్నాము. మృతులలో సజీవుడై సమాధుల నుండి లేచిన వారిలో ప్రథముడు క్రీస్తు ప్రభువే. కావున దీనావస్థలో ఉన్న మా శరీరమును మన శరీరమును తన మహిమాన్విత శరీరంతో పోలినట్టు చేయుదురు. అందువలన ఈ సోదరిని ప్రభునకు అప్పగించుతున్నాము. రక్షకుడు ఈమెకు తన శాంతియుత భాగమొసంగి అంత్యదినమున ఈమె శరీరమును సజీవముగా లేపునుగాక. సహోదరి సహోదరులారా, నేనే పునరుత్థానమును జీవమును. నన్ను విశ్వసించి నమ్ముకున్న ప్రతి వ్యక్తి మరణించినను మరణమును చవిచూడడు అని పలికిన మన నాథుడైన యేసుక్రీస్తును మన సోదరి నిమిత్తం వేడుకుందము.
ఓ రక్షక, లాజరు మరణింపగా మీరు కన్నీరు కార్చితిరి. ఈ శోక సమయమున మా కన్నీరు కూడా తుడిచేయమని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించుము. ఓ రక్షక, మీరు మృతులకు తిరిగి జీవమిచ్చితిరి. మా సోదరి అన్నమ్మ కూడా తిరిగి ప్రసాదింప వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించుము.
ఓ రక్షక, జ్ఞానస్నానముంది ఈ సోదరి పరిపూర్ణ శుద్ధి నొంది రక్షణదాయక తైలంతో అభ్యంగమునొందెను. ఈమెకు నీ పునీతుల మోక్షవాస సాంగత్యము ప్రసాదించమని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించుము. ఓ రక్షక, ఈ మా సోదరి మీ దివ్య రక్తముల పవిత్ర విందుతో పోషణము పొందెను. ఈమెకు మీ స్వర్గరాజ్య విందులో భాగం ప్రసాదింపడని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించుము. ఓ రక్షక, మా సోదరి మరణముచే దుఃఖముతో నిండి ఉన్నాము. విశ్వాసములను ఊరట నుండి నిత్య జీవనందు నమ్మికను పెంపొందించమని వేడుకొనుచున్నాము. అందరూ ప్రభువా మా ప్రార్థన ఆలకించుము.
ఓ సర్వేశ్వర, మరణించిన మీ సేవకురాలిపై కనికరమును చూపుము. ఈమె మీ చిత్తము నెరవేర్చ ఆశ కలిగి ఉండెను. ఈమె చేసిన పాపములన్నింటినీ క్షమించి శిక్షను తొలగింపుము. ఈమె తన క్రైస్తవ విశ్వాసము ద్వారా మీ భక్తుల బృందంలో ఏకమై ఉండెను. కావున ఇప్పుడు మీ ప్రేమ కరుణలచే మీ దూతల బృందగాన సాగ సాంగత్యమును అనుగ్రహింపుము. మా ప్రభువు క్రీస్తు ద్వారా ఈ మనవిని చేయుచున్నాము.
ఆమేన్.
ఓ సర్వేశ్వర, ఈమెను నిత్య ఆత్మ ఈమెకు నిత్య ఆత్మశాంతి ప్రసాదింపుము.
సర్వేశ్వరా, ఈమెకు నిత్య ఆత్మశాంతి ప్రసాదింపుము.
అందరము మీ దివ్య వెలుగు ఈమె యందు సదా ప్ర- ప్రకాశించును గాక. ప్రభు మీతో ఉండును గాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మనల్ని ఆశీర్వదించి ముఖ్యంగా అన్నం గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగజేయును గాక.
ఆమేన్.
యేసునాథుని వేలాలేని దివ్య ఫలములను చూచి ఉద్ధరించు ఆత్మల మీద దయగానుండండి. నిత్యపిత యేసునాథుని వేలలేని దివ్య రక్త ఫలములను చూచి ఉద్ధరించు ఆత్మల మీద దయగానుండండి. నిత్యపిత యేసునాథుని వేలలేని.
పెట్టు. క్లోజ్ క్లోజ్. ఓకే. ఎవరు లేరు.
కింద పెట్టి కింద పెట్టి కొడతారా?
కిషోర్ బా బాబాయ్ దానికంటే సైడ్ మీకు సన్నాయి క్లిప్లు పెట్టాను చూడు, లేకపోతే ఈ క్లిప్లు ఉంటాయి చూడు, బందులు ఉంటాయి చూడు.
లేవు లేవు, క్లిప్ లేవులేండి.
బంద్ పెడతాడు కంపల్సరీగా.
రెండు అంగుళాల మేకలు తీసుకోమని.
బాబాయ్ కొడతా కొట్టా ఉంటే మమ్మల్ని తెస్తారు వాళ్ళు. దీనికే కొడతారు, క్లిప్లు ఇస్తాడు దీనికి కంపల్సరీ. క్లిప్లు ఇస్తాడు, క్లిప్లు ఇస్తాడు కంపల్సరీ.
చిన్న మేకలు ఇస్తాడులే, క్లిప్లు ఇవ్వడలే. చిన్న మేకలు ఇస్తాడులే, మర్చిపోయాడు.
శుభ్రం.